హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. ఇవాళ కూడా లక్షన్నర పైనే వచ్చినండి బస్తాలు, బయట కూడా దిగినాయి. పాస్టా కూడా చాలా వరకు సేల్స్ అవ్వట్లేదు. మెయిన్గా దిగుబడి లేక మంచి రకాలు రావట్లేదండి. మెయిన్గా అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కచరా రకాలు, మహా అంటే బెస్ట్ రకాలు ఎక్కువ కనబడాయి. డీలక్స్ రకాలు, సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో బాగా తక్కువ అండి. మీకు దిగుబడి తగ్గినా విస్తీర్ణం పెరిగిందండి, అందువల్ల సరుకు ఎక్కువ వస్తుంది. ఇక క్వాలిటీలు అయితే లేవు, వాస్తవం అది. రావు కూడా, ఇక క్వాలిటీలు తక్కువ, ఓ వన్ టెన్ పర్సెంట్ ఉంటాయేమో మంచి రకాలు అన్నింటిలో. ముందుగా చివరి దాకా చూడడం మర్చిపోమాకండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. లైక్ చేయట్లేదండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే కచరా రకాలు ఉన్నాయి, అవి కూడా పదివేలు అడుగుతున్నారు. కొన్ని చోట్ల సేల్స్ అవ్వట్ల. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు అడిగారండి, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు. మీడియాలు అయితే పదమూడు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు ఎక్కువ మార్కెట్లో పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్లు పదహారు వేలు నుంచి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు చూశాను. ఇవాళ నాకైతే పదిహేడు వేలు పైన కష్టంగా అనిపించిందండి డీలు Kurnool. One zero eight one Suvarna Byadgi కూడా సేమ్ అండి, పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పదిహేను వేలు. ఇంకా డీలక్స్ కూడా మ్యాక్సిమంగా నాకు తెలిసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు మించి లేదనుకుంటా best deluxe. One zero eight one Suvarna, one zero eight one సువర్ణలో quality రావట్లేదు. మీకు వీడియోలు పెడుతున్నాను చూడండి. మధ్యాహ్నం కూడా సువర్ణ కూడా పదిహేను వేలు వేశారు, బాగుంది క్వాలిటీ, మీకు చూడండి చెబుతూ వీడియో మధ్యాహ్నం. ఇంకా త్రీ ఫోర్ వన్ భద్రాచలం అయినా దేశవాళీ అయినా మార్కెట్ స్లో చేశారండి. క్వాలిటీలు కూడా రకాలు రావట్లేదు, ఎక్కువ మీడియం బెస్ట్లు బెస్ట్లు కనబడ్డాయి మార్కెట్, కాకపోతే స్లో చేశారు. డీలక్స్ రకాలు బాగా తక్కువనండి, సూపర్ డీలక్స్ రకాలు. సూపర్ డీలక్స్ రకాలు ఉంటే పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు పక్కా పడుతున్నాయి. కానీ ఈ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలకి స్లో చేశారు మార్కెట్. పిక్కలు ఉన్నాయి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, మీడియాలు పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేలు దాకా చూశాను. బెస్ట్లు అయితే పదహారు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేడు వేలు అండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయినా భద్రాచలం అయినా. డీలక్స్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు చూశానండి, అంతమించి చూడాల. భద్రాచలం అయితే పద్దెనిమిది వేలు, దేశవాళీ అయితే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఓన్లీ దేశవాళీయే పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు అండి. అక్కడక్కడ చేరింది, అక్కడక్కడ అక్కడక్కడ చేరింది సూపర్ డీలక్స్ రకాలు దేశవాళీ. ఇంకా two seventy three Kubera, two seventy three అయితేనేమో పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు అండి. బెస్ట్ ఉంటే పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు. కుబేరా అయితే బెస్టే పదిహేను పద్నాలుగు వేలు మించి అడగట్లేదండి. పద్నాలుగు వేలు కుబేరా అడుగుతున్నారు, అంత మించి అడగట్లే. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు అడుగుతున్నారు మీడియం బెస్ట్లు, బెస్ట్లు కుబేరా. ఇంకా దాని తర్వాత double five three one Syngenta Byadgi, double five three one Syngenta Byadgi పిక్కలు ఉన్నాయి పదివేలు అడుగుతున్నారు, పదివేలు పదకొండు వేలు అడుగుతున్నారు పిక్కలు. తర్వాత మీడియాలు అయితే పన్నెండు వేలు, ఆరుదలు ఉన్నాయి చెబుతున్నాను. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ ఇప్పుడు కూడా సూపర్ డీలక్స్ ఉంటే డబల్ ఫైవ్ త్రీ వన్ పదిహేను వేలు వేశారు. కానీ చల్లదనాలు ఉన్నాయండి ఎక్కువ మార్కెట్లో, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి చల్లదనాలు తొడియాలు తీసే వాళ్ళకి. ఎంత బెస్ట్ అయినా, ఎంత డీలక్స్ అయినా, ఎంత మీడియం బెస్ట్లు అయినా పదమూడు వేలు నుంచి పదమూడు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలే జరుగుతుంది double five three one Syngenta. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మీడియాలు ఎగురు పిక్క లాంటివి ఉంటే పదివేలు పదకొండు వేలు అండి. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు నుంచి జరుగుతున్నాయి. బెస్ట్లు పదిహేను వేలు పదహారు వేలు జరిగినాయండి. డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు. Super deluxe three double five బ్యాడిగి పద్దెనిమిది వేలు ఉందండి మార్కెట్. ఇక నంబర్ ఫైవ్ అండి. నంబర్ ఫైవ్ వచ్చేసి ఎగురు పిక్కలు వచ్చినాయి, పన్నెండు వేలు చూశాను. మీడియాలు ఉన్నాయి, పదమూడు వేలు అడుగుతున్నారు, అంతమించి అడగట్ల మీడియాలు. ఇక మీడియం బెస్ట్ రకాలు కూడా పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు అడుగుతున్నారు నాకు తెలిసి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు అడుగుతున్నారండి నంబర్ ఫైవ్లు. బెస్ట్ ఉంటే పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ మాత్రం పదిహేడు వేలేనండి ఇవాళ మార్కెట్. పదిహేడు వేలు పైన నాకైతే అంత క్వాలిటీలు కూడా కనపడలేదు, పద్దెనిమిది వేలు వేసే రకాలు కనపడలేదు. ఉన్న దాంట్లో డీలక్స్ బెస్ట్ పదిహేడు వేలే. దాని తర్వాత ఆర్మూరు, ఆర్మూరు కూడా క్వాలిటీలు రావట్లేదండి, పిక్కలు వస్తున్నాయి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు. మీడియాలు అయితే పదమూడు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేలు, బెస్ట్లు పది పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే పదిహేను వేలు ఎక్కడన్నా ఒక చోట ఉంటే వేస్తారు, కానీ ఎక్కువ బెస్ట్ డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అవుతుంది ఆర్మూరు. క్వాలిటీలు పడిపోయినాయండి ఆర్మూర్లో. ఇక టూ సిక్స్ కూడా స్లోగా ఉందండి, పదిహేను వేలు నుంచి పదహారు వేలే జరుగుతున్నాయండి టూ సిక్స్ ఎక్కువ. పదహారు వేల ఐదు వందలు అనేది కష్టంగా ఉంది టూ సిక్స్ రోమి టూ సిక్స్. షార్క్ వన్ కూడా పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలే ఎక్కువ అవుతున్నాయి. ఎక్కడన్నా డీలక్స్ తేజాలాక్స్ సన్నంగా ఉంటే పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు టాప్ క్వాలిటీ ఉంటే ఎక్కడన్నా తేజాలాక్స్ సన్నంగా ఉంటే. కానీ ఎక్కువ పదహారు వేలు అవుతున్నాయండి షార్క్ వన్లు మామూలుగా. ఇంకా క్లాసిక్ రకాలు కూడా మీకు పద పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. సూరజ్ నైన్టీను, సినర్జీలు, టూ సెవెన్ ఫైవ్లు ఇవన్నీ కూడా పన్నెండు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు. కౌంటర్ సేల్కి మనకు వస్తే లైట్ కలర్లు ఉంటే ఏమైనా పద్నాలుగు వేలు డీలక్స్లు వేస్తాయి, చూశాను కాబట్టి చెబుతున్నా. లైట్ కలర్ ఎల్లో గోల్డ్ కనపడలేదండి, ఒకవేళ ఉన్నా కూడా ఒకటి రెండు చోట్ల ఉన్నా కూడా అవ్వలేదు బేరాలు. Two zero four three market బాగా స్లో అండి. క్రాసింగ్ రకాలు మీడియం బెస్ట్లు, మీడియాలు మీడియం బెస్ట్లు పదమూడు వేల నుంచి పదిహేను వేలు బెస్ట్లు. క్రాసింగ్ రకాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు అండి, అంతే, అంతమించి కొంట్ల. Original two zero four three మాత్రం పదహారు వేలు పదిహేడు వేలు అన్ని చోట్ల సేల్స్ అవ్వలేదు, అక్కడ ఒక చోట సేల్స్ అయినాయి. డీలక్స్లో పదిహేడు వేలు అడిగారు టూ జీరో ఫోర్ త్రీ. నేను చూసిన డీలక్స్లు original two zero four three పద్దెనిమిది వేలు అనేది నేనైతే కనపడలేదండి నాకు. ఇంకా దాని తర్వాత ఏదన్నా మర్చిపోతే అడగండి, ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి, మర్చిపోవచ్చు, చెప్పలేము, మర్చిపోతే చెప్పలేము. దాని తర్వాత బుల్లెట్లు బుల్లెట్లు బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. డీలక్స్ పదిహేను వేలు అండి. సూపర్ డీలక్స్లు ఉంటేనే పదిహేను వేలు వేస్తున్నారు బుల్లెట్లు, పక్కా సైజులు ఉంటాయి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అనుకోండి బెస్ట్ డీలక్స్. పదమూడు వేల ఐదు వందలు కూడా ఉన్నాయండి బెస్ట్లు, సైజ్ తక్కువ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక బంగారం కూడా సైజ్ తక్కువ రకాలు అంటే పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే పదిహేను వేలు చూశాను. డీలక్స్ పదహారు వేలు ఉందండి బంగారం, చూశాను, బంగారం పదహారు వేలు క్వాలిటీ ఉంది. ఇక త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ ఎప్పట్లాగే మూమెంట్ అంత స్లోగానే ఉన్నా సేల్స్ ఉందండి. పిక్కలు అయితే ప పన్నెండు వేలు, మీడియాలు కూడా పన్నెండు వేలు ఉన్నాయి, పదమూడు వేలు దాకా ఉన్నాయి. పన్నెండు వేలు పదమూడు వేలు పిక్కలు మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ఉంటే పదిహేను వేలు. డీలక్స్లు ఎక్కడన్నా ఉంటే అండి త్రీ థర్టీ ఫోర్ ఒరిజినల్ ఏమైనా ఉంటే సూపర్ డీలక్స్లు ఉంటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు పడతాయి. సూపర్ టెన్లు కూడా అంతేనండి. బెస్ట్లు అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు. సూపర్ డీలక్స్ ఉన్నాయండి అక్కడక్కడ పదహారు వేల ఐదు వందలు అండి సూపర్ టెన్, అంత మించి అవ్వట్లేదు నాకు తెలిసి. ఇక తేజ అండి, తేజ మార్కెట్ ఇవాళ స్లోగా ఉందండి నాకైతే. నిన్నటికి ఇవాళకి తేజ బెస్ట్ రకాలకి కొద్దిగా స్లో అనిపించింది, డీలక్స్ కూడా స్లో అనిపించింది. చూడండి మార్కెట్ చెబుతాను. పిక్కలు కూడా ఉన్నాయండి పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మీడియాలు పదహారు వేలు దాకా కొన్నారు. మీడియం బెస్ట్లు అయితే ఎక్కువ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు కొన్నారు. బెస్ట్లు పద్దెనిమిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు దాకా కొన్నారు బెస్ట్ ప్లస్ అయితే. డీలక్స్ ఎక్కువ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు అవుతుందండి. సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై వేల మార్కెట్ ఇవాళ, ఇరవై వేల పైన లేదండి మార్కెట్. కాకపోతే స్లోగా నడిచింది ఇవాళ. సేల్స్ ఉంది, కొంటున్నారు, కాకపోతే నిన్నంత స్పీడ్గా ఇవాళ తేజ కూడా స్లో చేశారు, నిన్నంత స్పీడ్గా ఇవాళ లేదు తేజ. కా తాలు విషయానికి వస్తే తేతాలు ఎప్పట్లాగే చల్లదనాలు అయితే తొమ్మిది వేలు, రంగులు బాగుంటే రంగులు ఓ మాదిరి రంగులు ఉంటే పదివేలు, డీలక్స్ తాలు అయితే పదకొండు వేలు. కలగలుపుల తాలు అయితే ఎక్కడ నాకు అనిపించలేదండి తేతాలు. ఆరుమూరు తాలు కూడా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలేనండి. సీడ్ రకాల తాలు ఎక్కువ ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి బెస్ట్లు. డీలక్స్లు కలగలుపులు ఉంటే ఎనిమిది వేలు నుంచి ప్యూర్ కలగలుపులు కానీ తొమ్మిది వేలు జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ తాలు కూడా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, డీలక్స్ తాలు అయితే ఏడు వేల ఐదు వందలు, కలగలుపులు ఎనిమిది వేలు జరుగుతుంది. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. ఏదైనా మర్చిపోతే కామెంట్లో అడగండి, కంపల్సరీ చెప్తాను, కామెంట్లో రిప్లై ఇస్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.